హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం మామిడికాయతో ఒక మంచి రెసిపీ చూద్దాం. మనకు మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా. మామిడికాయల సీజన్ వచ్చిందంటే మనం రకరకాలైన రెసిపీస్ చేస్తూ ఉంటాం. కొన్ని సంవత్సరం పొడవునా నిల్వ పెట్టుకునేవి, కొన్ని వారం రోజులకు ఉపయోగపడేవి, కొన్ని ఇన్స్టెంట్గా మనకు ఉపయోగపడేవి. ఈ ప్రాసెస్లో మనం ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే మామిడికాయ కొబ్బరి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూద్దాం. ఇది మనకి రైస్లోకి బాగుంటుంది, అలాగే కొంచెం లూజ్గా చేసుకుంటే మనకు అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ మామిడికాయ కొబ్బరి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. ఈ మామిడికాయ కొబ్బరి పచ్చడి కోసం ముందుగా ఇలా మామిడికాయని తీసుకొని కడిగి దీని మీద ఉండే తొక్కంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. కొబ్బరి మామిడి పచ్చడి కోసం స్టవ్ మీద కడాయిలో ఇలాగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర, మీ టేస్ట్కి తగ్గట్టుగా 10 నుంచి 12 ఎండుమిర్చి వేసేసి ఒక నిమిషం పాటు ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక కప్పు చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న మామిడి, అలాగే అరకప్పు పచ్చి కొబ్బరి, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా పసుపు వేసేసి ఒక నిమిషం వీటన్నిటిని మిక్స్ చేసేసుకుందాం. ఇలా ఒక నిమిషం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కూల్ అయిన తర్వాత వీటిని మిక్సీలో పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సర్ జార్లో యాడ్ చేసుకుని దానిలో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇప్పుడు మనం మెత్తగా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఇలా కడాయిని పెట్టుకుని 1.5 టేబుల్ స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసిన తర్వాత ఈ పప్పులన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచి కలర్తో ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పొట్టు వలిచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే తుంపి పెట్టుకున్న 2 ఎండుమిర్చి, ఫ్లేవర్ కోసం ఇంగువ, అలాగే కరివేపాకును కూడా వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని పచ్చట్లో మిక్స్ చేసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న దీంట్లో మనం ఈ పోపు మిశ్రమాన్ని మిక్స్ చేసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా మనకి కొబ్బరి మామిడి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా వాటర్ మిక్స్ చేసి కొంచెం పలచగా చేసుకుంటే అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సీజన్లో ఒకసారి మీరు ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Nade Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.